ఉండ తెలుగు కండ తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు భాషకు సాటి రాగల భాష మరొకటి లేదు. ఉన్నది గిన్నది అంటే ఒక సంస్కృతమే. సంస్కృతాన్ని దేవభాష అంటాం. ఆ దేవభాషను ఢీకొనగలిగేటువంటి శక్తి ఉన్నటువంటిది తెలుగు భాష ఒక్కటి మాత్రమే. అన్ని భాషలకు సంస్కృతం తల్లి. జనని సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స. జగది తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే అని. మన సంపద అంతా తెలుగు పద్యం. ఆలినొల్లకై ఉన్న వారమ్మ మగని, బూతులు తిట్టలే నేను, ఏమనుకోకండి. ఆలినొల్లకై ఉన్న వానెమ్మ మగని, అందులోపలనున్న వానెక్క మగని, నమ్మినాతన జెరుసు దానెమ్మ సవతి, సిరుల మీకిచ్చునేపట్ల కరుణతోడా. ఆలినొల్లకై ఉన్న వానెమ్మ మగని, ఆలినొల్లకు అంటే నేను వివాహం చేసుకోను అని చెప్పి ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు భీష్ముడు. భీష్ముడి తల్లి గంగాదేవి, గంగాదేవి భర్త సముద్రుడు. ఇది మొదటి పాదం యొక్క అర్థం. సముద్రంలో ఉన్నవాడు మైనాకుడు. మైనాకుడు ఎవరు? పార్వతీదేవికి తమ్ముడు.
ఆమె తోబుట్టు
అందులోపల ఉన్న వాని అమ్మ సవతి. వాని అమ్మ ఎవరు? సముద్రంలో ఉన్నటువంటి మైనాకుడు యొక్క అక్క పార్వతీదేవి. వాని అక్క మగని అంటే ఎవరు? పార్వతీదేవి యొక్క భర్త నమ్మినాతడు ఎవడు?
శివుడు.
పరమశివుడిని నమ్మినటువంటి వాడు రావణాసురుడు. నమ్మినాతని చెరుసు దానమ్మ సవతి. నమ్మినాతని చెరిసింది ఎవరు? ఎవరి మూలంగా చెడిపోయాడు వాడు? సీతాదేవి మూలంగా. సీతాదేవి తల్లి ఎవరు? భూదేవి. భూదేవి యొక్క సవతి ఎవరు? లక్ష్మీదేవి. కాబట్టి ఆ లక్ష్మీదేవి మీకు ఎల్లప్పుడూ సిరి సంపదలు ఇచ్చుగాక అని చెప్పి దాని యొక్క అర్థం. ఇది ఒక ఆశీర్వాద పద్యం. ఇన్ని మెలికలు అర్థం చేసుకుంటే కానీ ఆ పద్యం అర్థం కాదు. తెలుగు తల్లి బిడ్డలం. మీలో అందరూ కూడా మీ మాతృభాష అందరిది కూడా తెలుగే అనుకుంటున్నా నేను. ఎవరైనా తెలుగు మాతృభాష కాని వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? తెలుగు బాంధవ్యాలతోటి మిగతా వారందరినీ కూడా మేము పిలుస్తాము. ఇది ప్రతిజ్ఞపూర్వకంగా ఉన్నాము. దీనిని అతిక్రమించము.